Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్లో గల సిపిఐ బద్దం ఎల్లారెడ్డి భవన్ నందు ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వ అణిచివేతలకు వ్యతిరేకంగా పలు ప్రజా సంఘాల నాయకులతో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక కమిటీని నిర్ణయించారు. ఈ సందర్భంగా M Narayana Rao committee co convener NSTVతో మాట్లాడుతూ ఆదివాసీ సమాజం మీద ప్రభుత్వం యుద్ధం చేస్తుందని, అడవుల్లో ఉన్న కోట్ల రూపాయల ఖనిజ సంపదను కార్పొరేట్ వర్గాలకు ముట్టజెప్పడం కొరకే అని, దీన్ని వ్యతిరేకించడం కొరకే ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక కన్వీనర్ ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, కో కన్వీనర్ ఎన్ నారాయణరావు, మార్వాడి సుదర్శన్, సోయం చిన్నన్న, మాధవ్లు మరియు పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రారంభించే ముందు అందరం ఒక్కొక్క వారి పరిచయం అయిదామని విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఈ వేదిక ఆవశ్యకత, దాని నిర్మాణం, అందులో మీ పాత్ర ఏ మేరకు.
ప్రత్యేకత ముఖమారడం మరే జిల్లాకు లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జగిత్యాల సిరిసిల్ల జైత్రయాత్ర కానీ ఏదైనా సరే అది ఆ ప్రాంతానికే కాదు, మొత్తం దేశంలో ఉన్న రైతాంగానికి స్ఫూర్తిదాయకమైన పోరాటం. ఏ పోరాటాలు నిశ్శబ్దమైన అనుకుంటాం కానీ ఏవైనా సరే పోరాటాలు అక్కడ నిశ్శబ్దం కావచ్చు. ఎందుకంటే మనం చరిత్రలో చూస్తే 1947లో స్వతంత్రం వచ్చింది. ఒక 20 ఏళ్ల తర్వాత అసలు జీవనోపాధి లేకపోయేసరికి 60 ఏళ్ళు నాకు. ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక నిర్మాణ కార్యక్రమం సమావేశం నడుస్తున్నది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతున్నది. ప్రధానంగా ఏదైతే మధ్య భారతంలో ఆదివాసీ ప్రాంతాల లోపల ఒక 7 లక్షల పారామిలిటరీ బలగాలు, సైన్యము, 600 పైగా క్యాంపులు, యుద్ధ ట్యాంకులు కూడా పెట్టుకొని అక్కడ ఆదివాసీ జీవితాలను చాలా చిన్న భిన్నం చేస్తున్నారు. మొత్తంగా ఒక హత్యా వాతావరణం, అత్యాచార వాతావరణం కొనసాగుతున్నది. అక్కడ ఉన్న ఆదివాసులు కొద్ది మంది మనతోటి సంబంధాలకు వచ్చి మా మీద అణిచివేత కొనసాగుతున్నది, అత్యాకరణ కొనసాగుతుంది. బుద్ధిజీవులుగా ఉన్న మీరందరూ ఒక్కసారి మా గురించి గొంతెత్తండి అని చెప్పి సభ్య సమాజానికి, నాగరిక సమాజానికి వాళ్ళు ఒక ఆర్ద్రమైన అడగడం జరిగింది. దాని నేపథ్యంలో ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక హైదరాబాద్లో మేలో ఏర్పడింది. అదేవిధంగా ఒక నెల గ్యాప్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పడింది. ఈ రెండు వేదికలు ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో తమ నిర్మాణం ఏర్పాటు చేసుకునే క్రమంలో ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ సమావేశం జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా జనవరి 21, 2024 నుంచి జరుగుతున్నటువంటి కగార హత్యాకాండలు ఇప్పటికీ 457 మంది హత్య గావించబడ్డారు. మొట్టమొదటి హత్య జనవరి 1, 2024 జరిగింది. ముత్తువెండి గ్రామంలో మంగ్లీ సోడనే 6 నెలల పాప సంకనం ఉంటే పోలీసులు కాల్పులు జరిపితే స్పాట్లోని సంకలాన్ని చనిపోయింది. అది అక్కడ జరుగుతున్న పాలన. తర్వాత ఒక కమ్లీ అనే 12 నెలల అమ్మాయి ఇంట్లో ఉంటే నక్సలైట్ల కోసం వేటాడుకు వచ్చినటువంటి ఇంట్లో దొరబడి టీఆర్జీ బలగాలు ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి అత్యాచారం చేసి మాట రాదు చంపేసేసి ఆ శరీరాన్ని కూడా పూర్తిగా గాయపరిస్తే తల్లి వెళ్ళి ఆ శవం మీ బిడ్డదే అంటే నా బిడ్డ శవం కాదని వెనక్కి వచ్చింది. తర్వాత అదే డిఆర్జీ పోలీసు ఇంటికి వచ్చి ఆ శవం నీ బిడ్డదే అని చెప్పి ఇచ్చాడు. అంటే అంత దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతుంది. మనం మనుషులుగా ఒక మానవత్వం గల మనుషులుగా మన పక్కనున్న ఆదివాసీ సమాజం మీద భారత ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధం ఎందుకో కాదు, ఛత్తీస్గఢ్లోని అడవి ప్రాంతంలో 28 రకాల కోట్లాది విలువైన ఖనిజం ఉంది. ఆ ఖనిజాన్ని కార్పొరేట్లకు అప్పగించడం కోసం, అక్కడ ఉన్న ఆదివాసులను అక్కడి నుంచి విస్థాపితం చేయడం కోసం జరుగుతున్న యుద్ధాన్ని దీన్ని మనం ఎదిరిస్తూ వ్యతిరేకిస్తూ ఆదివాసీ పక్షాన్ని నిలబడడం కోసం జరుగుతున్న ఆదివాసీ హక్కుల సంఘీభావ వేదిక ఉద్యమంలో మీరు భాగస్థులు కావాలని చెప్పి వేదిక తరపున మేము పిలుపునిస్తున్నాం. నారాయణరావు, పౌరహక్కుల సంఘం ప్రధాన కార్యదర్శి, వేదిక కో కన్వీనర్.